వీడేనా?
అవునన్నా.
నేను ఇక్కడ ఏం పని చేయాలండి?
ఇక్కడ పని చేయాల్సింది నువ్వు కాదు, మేము.
ఈ కత్తి ఎందుకండి?
పదునెంత ఉందో చూద్దామని. అవును, జేబులో డబ్బులు ఏమైనా ఉన్నాయా?
మా అయ్యగారు బిందులు బాబు వచ్చిన డబ్బులు 3000 దాకా ఉన్నాయండి.
ఆ ఉంగరం బంగారందేనా?
అవునండి, మా అమ్మాయి గారు ఇచ్చారు.
అవన్నీ ఇటు ఇచ్చేయి.
అయ్యగారు ఉత్తరం రాసి ఇచ్చుకోండి లంచం ఏంటి? నేను ఇవ్వను.
నువ్వు ఇవ్వద్దులే, మేమే తీసుకుంటాం.
ఆ రక్తం ఏంటి?
ఏ రాయి తగిలి చచ్చి ఉంటాడు, పదండి.
ఎన్ని ఆటంకాలు ఎదురైనా సరే నీ ప్రేమను
నేనంటే మీకు ఇష్టమే కదండి?
కాదని ఎవరన్నారు?
నేను ఏమిటి నేను చేస్తాను కదా.
తప్పకుండా చేస్తాను. విషయం ఏంటి చెప్పు.
నేను ప్రేమలో పడ్డానండి.
ఆహా, పర్వాలేదే, నువ్వు మగాడు అనిపించుకున్నావు. ఇంతకీ ఆ అమ్మాయి నిన్ను ప్రేమించిందా?
ముందు పేమించింది ఆవిడేనండి.
Very good.
మీకు చెప్తే ఒప్పుకోరు, ఎక్కడికైనా పారిపోయి పెళ్లి చేసుకుందాం అన్నారు. చచ్చా, అలా చేస్తే అయ్యగారు పరుగు పోతుంది. నిజం చెప్తే అయ్యగారు మన పెళ్లి గ్యాండ్కి చేస్తానని చెప్పానండి.
తప్పకుండా చేస్తాను రా. పెళ్లి ఖర్చులు మొత్తం నేనే పెట్టుకుంటాను.
మీరు మనిషి కాదండి, ఈ వెంకటేశ్వర స్వామి.
రే ఏంట్రా ఇది? లే, ఇంతకీ ఆ అమ్మాయి ఎవరు?
అమ్మాయి గారేనండి,
ఎవరు?
మన రాధమ్మ గారండి. ఏంటయ్య గారు అలా అయిపోయారు?
అబే ఏం లేదురా. రాధకి నువ్వంటే ఇష్టమేనా?
ప్రాణమండి,
రాధని నీకిచ్చి పెళ్లి చేస్తే బాగా చూసుకోగలవా?
మీకన్నా బాగా చూసుకుంటానండి.
ఎలా? పాలేరు పనిచేసా? అది నెలకి 4-5 వేలు దాకా ఖర్చు పెడుతుంది. నువ్వెంత కష్టపడినా 1000-1500 కన్నా ఎక్కువ సంపాదించలేవు. మిగతా డబ్బు ఎలా తెస్తావు? ఆ సంగతి అలా ఉంచు. రేపు మీ పెళ్లి చేశాక రాధను అత్తవారింటికి, అదే నీతో నీ ఇంటికి పంపాలి. నీకు ఇల్లు లేదు. తన్ను ఎక్కడికి తీసుకెళ్ళి పెడతావు? గుడి మెట్ల మీద, గొడ్ల చావిడిలోనా? పోనీ పెళ్లి చేసి మా ఇంట్లోనే పెట్టుకుందామంటే పాలేరోణ్ణి పనికిమాలోణ్ణి అల్లుడిగా చేసుకుని ఇంట్లో పెట్టుకున్నాడని నన్ను, పెళ్ళాన్ని పోషించలేనోడికి పెళ్ళెందుకని నిన్ను నానా మాటలు అంటారు.
వద్దయ్య గారు, నన్నేమన్నా పర్లేదు, మీరు మాత్రం మాట పడకూడదు. కాకపోతే అమ్మాయి గారు పెళ్ళంటూ చేసుకుంటే నన్నే చేసుకుంటానంటున్నారు.
అయితే ఓ పంచే, వైజాగ్లో జేపీ అని నా ఫ్రెండ్ ఒకడున్నాడు. వాడికి లెటర్ రాసిస్తాను. నువ్వు వెళ్ళి అతను కలువు. అతను నీకు మంచి ఉద్యోగం ఇస్తాడు. ఒక సంవత్సరం పాటు బాగా కష్టపడి కొంత డబ్బు సంపాదించి వచ్చావనుకో, కుర్రోడు మంచోడు, ఉద్యోగం చేస్తూ బాగా సంపాదిస్తున్నాడని నలుగురికి చెప్పి రాధ నీకిచ్చి పెళ్లి చేస్తాను. అప్పుడు నీకు నాకు కూడా గౌరవంగా ఉంటుంది. ఏమంటావు?
వద్దు, నువ్వెక్కడికి వెళ్ళొద్దు.
ఎళ్ళకపోతే మన పిల్లలు అవుద్ది.
నాన్నింత త్వరగా మన పెళ్లికి ఒప్పుకోవడం, నేను వైజాగ్ పంపించడం నాకేదో భయంగా ఉంది.
ఛ, అయ్యగారు నన్ను మనస్తే కళ్ళు పోతాయి. ఆయన మన మేలుకోరు చెప్పారు.
అది కా దేవుడు, మీరు కూడా ఏంటి మాస్టరు?
వాణ్ణి వెళ్ళనీయమ్మా. అవునమ్మా, లేనివాడు ఎవ్వరూ లేనివాడు వాడి కాళ్ళ మీద వాడు నిలబడితే మీ నాన్నగారు పెళ్లి చేయొచ్చు. లేదనుకో అప్పుడే ఎదిరించి మీరు పెళ్లి చేసుకోవచ్చు. కాదని మీరు తొందరపడితే పెద్దవాళ్ళ కోపం రావచ్చు, మీకు బతకడం కష్టం కావచ్చు.
నువ్వు ధైర్యంగా ఉండు, వస్తాను. ఉంటాను మాస్టారు.
మంచిదిరా.
రేయ్, ప్రేమించే అవకాశం అందరికీ వస్తుంది, గెలిపించుకునే అవకాశం కొందరికే వస్తుంది. అది నీకు వచ్చింది. ఎన్ని ఆటంకాలు ఎదురైనా సరే నీ ప్రేమలో గెలిచి తీరాలి. బయలుదేరు.
దేవుడు, నీకోసం ఎదురు చూస్తూ ఉంటాను.
చిన్నప్పటి నుంచి నేను చూడకుండా ఒక్కరోజు కూడా ఉండలేదు. అస్తమాట గుర్తొస్తావు, అదే బాధగా ఉంది.
నేను గుర్తొచ్చినప్పుడల్లా దీన్ని చూడు, నేను కనిపిస్తాను.
నీకు నేను గుర్తొస్తే?
నీ బొమ్మ నా దగ్గర ఉందిగా, దాన్ని చూస్తాను.
రే అబ్బాయి అబ్బాయి, పట్నం వెళ్తున్నావంట కదా?
అవును బాబాయ్.
రామలక్ష్మి దగ్గర డబ్బులు వసూలు చేస్తాను. ఇగో.
దేనికి? వచ్చేప్పుడు సైకిల్ తెమ్మంటావా?
కాదే, వెళ్ళేది కొత్తూరు, అవసరానికి ఉంటే నువ్వు ఉంచుకో.
ఆహా, నా దగ్గర ఉన్నాయి బాబాయ్.
ఏదో మొహమాట పడిపోకో. ఏ నీ చిన్నప్పటి నుంచి ఫ్రెండ్ నేను, ఆ మాత్రం నేను ఇవ్వకూడదా, నువ్వు తీసుకోకూడదా? క్షేమంగా వెళ్ళి లాభంగా రా. ఇదిగో వెంకటేశ్వర స్వామి, ఆడు నీ దగ్గర పెరిగాడు, అందుకే నిన్ను పిలిచినట్టే ఆయన అందరూ దేవుడు దేవుడు అంటారు. ఆడికి ఏ కట్టం రాకుండా నువ్వే చూసుకో. ఈడేంటి ఒట్టినే మొక్కెత్తన్నాడు అనుకుంటున్నావా? శనివారం శనివారం ఓ బింది డబ్బులు ఎట్టుకొచ్చి నీ ఉండిలో వేస్తాను. ఇదిగో బింది డబ్బులంటే పుసుక్కుని బింది నిండా డబ్బులు ఎట్టుకొచ్చేసేస్తాను అనుకున్నావు. ఓ బిందికొచ్చే పావలా వేస్తాను, గుర్తెట్టుకో. మళ్ళీ మిస్అండర్స్టాండింగ్స్ వస్తాయి.
నీకోసం ఎదురు చూస్తూ ఉంటాను.